How does a girl become a mother అన్నటువంటి అంశము ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. తల్లి గురించి కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రపంచము మనల్ని చూడక ముందే ప్రేమించే ఒక స్త్రీ ఆమె తల్లి అని. ప్రపంచము మనలను చూడక ముందే మొట్టమొదటిగా మనల్ని ప్రేమించేది ఎవరంటే కన్న తల్లి. కనిన వెంటనే తల్లి దగ్గరికి తండ్రికి తీసుకొచ్చి, ఇదిగో చూడండి మీ అమ్మాయి, ఇదిగో చూడండి మీ అబ్బాయి అన్నప్పుడు పట్టలేనంత ఆనందము సంతోషము ఆ తల్లికి కలుగుతూ ఉన్నది. ఈ లోకంలో నీవు అమ్మను ద్వేషిస్తే నిన్ను ప్రేమించేవారు ఉన్నారనుకుంటున్నావు నువ్వు. అయితే నిన్ను ప్రేమించేది కేవలము ఆ అమ్మ. ఆ అమ్మ ప్రేమ మాత్రమే చిరకాలం నీతో నీ హృదయములో ఉంటుంది అని. పదాలు తెలియని పెదవులకు అమృత వాక్యం లేక అమృత వాక్య వాక్కు అమ్మ. ఆమె చల్లని ఒడిలో మొదలవుతుంది ఈ మానవ జన్మ. అంటే తల్లి మనకి నేర్పుతుంది, అమ్మను, నానాను, అత్తాను, ఇవి చిన్ని చిన్ని పదాలు నేర్పించినప్పుడు తల్లి పెదాల నుండి ప్రారంభమవుతున్నటువంటి మాటలు మనం నేర్చుకుంటూ ఉంటాం. ఈ యొక్క జననము జన్మము తల్లి ఒడిలో నుండే ప్రారంభమవుతుంది. ఈ జన్మమిచ్చింది ఆ తల్లి. కనుక ప్రియులారా, ఈ బాలిక పెరిగి పెద్దదై బాల్యము, యవనము, మధ్య వయస్సు, వృద్ధాప్యం, ఈ యొక్క స్థితులను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ స్త్రీలో ఆశ అంటూ ఉంటుంది. ఆ ఆశను పొందుకోవాలని ఒక కోరిక ఆమెకు కలిగి ఆమె ఆమె కలిగి ఉంటుంది. ఆమె ఆ కోరిక కలిగి ఉంటుంది కాబట్టి ఆమెకు ఒక పేరు, ఆమె తల్లి అని. అయితే ఈ తల్లిలో రగిలే అనేకమైనటువంటి గుణాలు ఉన్నవి. ఆ గుణాలు ఉండుట మంచివి, కొన్ని గుణాలు కూడా చెడ్డవి. అయితే ప్రియులారా, మంచి గుణాల గురించి మనము జ్ఞాపకం చేసుకుందాం. దాదాపుగా తొమ్మిది మంది బైబిల్లో స్త్రీలను మనం చూస్తూ ఉన్నాం. ఈ స్త్రీలందరూ కూడా మనకందరికీ పరిచయమే. కానీ నేను చాలా క్లుప్తముగా వారి గురించి మీకు చెప్పాలని నేను ఆశపడుచూ ఉన్నాను. మొదటిగా దెబోరా గురించి నాయకత్వం. న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము అలాగనే ఐదవ అధ్యాయములో ఉన్నటువంటి ఈ విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, సిసెరా అనేటువంటి రాజు ఇశ్రాయేలును దాదాపుగా ఇరవై సంవత్సరాలు పరిపాలించినప్పుడు వారు అనేకమైన కష్టాలు అనుభవిస్తూ ఉండగా దేవుడు ఈమెని లేపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక తల్లిగా మనం గమనిస్తే ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదవండి. ఏంటంటే, ఇశ్రాయేలుకు నేను తల్లిగా ఉండక మునుపు అని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఆమె ఎలా చేశాడండి? ఒక తల్లిగా ఆమెను నియమించి ఆమె న్యాయాధిపతురాలుగా ఇశ్రాయేలును నడిపించే ఒక తల్లిగా దేవుడు ఆమెను ఉంచాడు అని మనం చూస్తూ ఉన్నాం. ఐదవ అధ్యాయం పన్నెండు వచనం, దెబోరా లెమ్ము,
దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, దెబోరా మేలుకొనుము, మేలుకొనుము.
దెబోరా నీవు మేలుకొనుము, నీవు మేలుకొనుము,
బారాకు కీర్తన పాడు.
ఎందుకంటే నీవు ఇక బారగు కీర్తన పాడు, దేవుని యొక్క మహిమ నీ మీద ఉన్నది, నిన్ను దేవుడు ఇశ్రాయేలు ప్రజల కొరకు ఏర్పరచుకున్నాడు కనుక నీ వారందరికీ కూడా తల్లిగా, రెండవదిగా న్యాయము తీర్చే న్యాయాధిపతురాలుగా నీ ఉంటావు అని దేవుడు చెప్పాడు. ఈ యొక్క నాయకత్వాన్ని దేవుడు ఆమెకి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అంటే ఆమెలో ఉన్న ఆ మంచి గుణలక్షణాలను, ఆమెలో ఉన్న మంచి తత్వాలను, మంచి హృదయాన్ని ఎన్నిటువంటి దేవుడు. అది అందరం చాలామంది లేరా? ఇశ్రాయేల్లో చాలామంది ఉన్నారు. కానీ అందరి హృదయాలు చూస్తున్నప్పుడు దేవుడు ఒకే ఒక్క హృదయం కనపడింది. అది దేవునికి భయపడే హృదయము, దేవునికి భయపడే మనస్సు, దేవునికి దేవుని గౌరవించే మనస్సు. అలాగే ఇశ్రాయేలు ప్రజల కోసం, అలాగే వారి క్షేమం కోసం కన్నీళ్లు కార్చి ప్రార్థించే యొక్క తల్లి దెబోరా. కనుక ఆమె ఇశ్రాయేలు ప్రజలకు నాయకురాలిగా దేవుడు ఎన్నుకున్నాడు.
రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుందాం, రూతు. రూతు నమ్మకంలో, నమ్మకం ఏ విషయం నమ్మకంలో అనగా ఒక కుటుంబ విషయంలో ఆమె నమ్మకత్వము కలిగి ఉన్నదని మొదటి అధ్యాయము పదహారు వచనంలో మనం గమనిస్తే అత్త కోడళ్ళకు ఉన్నటువంటి ఒక సంబంధాన్ని మనం చూస్తూ ఉన్నాం. అత్తగారు నయోమి, రూతు, ఓర్పు అని మనం చూస్తూ ఉన్న ఇద్దరు కోడళ్ళు. ప్రియులారా, వీరి గురించి మనం గమనిస్తే ఈ యొక్క రూతు ఏమంటుందంటే, నీ దేవుడు నా దేవుడే, నీ ప్రజలే నా ప్రజలు. చదవండి.
అందుకు రూతు, నా వెంబడి రావద్దని నిన్ను విడిచిపెట్టమని
రూతు, నువ్వు నాతో పాటు రావద్దు అని నేను చెప్తూ ఉన్నాను.
విడిచిపెట్టమని నిన్ను బతిమాల బతిమాలుకొనవద్దు.
అదంతా మైక్ తీసుకుంటే తీసుకుని తగ్గ చదవాలి.
నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు
నన్ను విడిచిపెట్టు,
నన్ను బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళిన చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించే చోటనే నేను నివసించేదను.
నువ్వు వెళ్ళే చోటకి నేను వస్తాను, నువ్వు ఎక్కడైతే ఉంటావో అక్కడే నేను ఉంటాను.
నీవు నివసించే చోటనే నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీవు మృతి పొందిన చోటను నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడేదను.
నువ్వెక్కడ చనిపోతావు అక్కడ కూడా నేను చనిపోతాను, అక్కడే పాతి పెట్టబడతాను.
మరణం తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల
మరణము తప్ప నిన్ను నన్ను వేరు ఏది కూడా చేయకూడదు అని అంటుంది.
యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను.
ప్రియులారా, నువ్వు ఎక్కడైతే ఉంటే అక్కడ ఉంటానని చెప్పేసి అత్తతో కోడలు అంటుంది. అత్తతో కోడలు అంటుంది. చరిత్ర కొన్ని వేల సంవత్సరాల క్రితం రాయబడిన ఈ మాటలు మనం గమనిస్తూ ఉన్నాం. అత్త కోడళ్ళ మధ్య ఒక కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి ఒక సంబంధాన్ని మనం చూస్తున్నట్లయితే కోడలుగా ఆమె చేస్తున్న కార్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళ, ఒకవేళ నేను చనిపోతే నీతోనే చనిపోతాను, నేను నీతోనే ఉంటాను అని ఆమె చెబుతూ ఆమెలో ఉన్నటువంటి ఆ యొక్క నమ్మకత్వాన్ని, భక్తిని, విశ్వాసాన్ని తన అత్తకు ఏ విధముగా పంచుకుంటూ ఆమె జీవిస్తుందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుందాం, అన్న. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తే ఆమె ఆమెకు పిల్లలు లేరు. అయితే పిల్లలు ఆ కుమారుడు పుట్టిన తర్వాత ఆ కుమారుని దేవునికి ఆమె అప్పగించింది. చిన్న వయసులోనే పాలు విడిచిన వెంటనే ఆమె తీసుకుని వెళ్ళి దేవుని మందిరములో విడిచిపెట్టేసింది. అయ్యో, నా కుమారుడు కొన్ని సంవత్సరాలు నాతో ఉండాలి కదా, నా గోరు ముద్దలతో నేను పెట్టి నా చేతులతో పిసికి పెట్టే అన్నము తిని బలంగా వాడు ఉండాలి అని తల్లి అనుకోలేదు. కానీ నా కుమారుడు ఎక్కడ పెరగాలంటే దేవుని మందిరములో పెరగాలి. నా కుమారునికి నా కుమారుణ్ణి నేను దేవునికి అంకితం చేస్తానని చెప్పింది ఆమె. తన కుమారుడు గురించి ఆమె అస్సలు పట్టించుకోలేదు. అది తల్లి యొక్క సమర్పణ, అది తల్లి యొక్క త్యాగం, అది తల్లికున్న ప్రేమ. అలాగనే ఏ దేవునితో అయితే ఆమె నిబంధన చేసుకుందో ఆ నిబంధనను ఆమె తప్పకుండా నెరవేర్చిన ఒక గొప్ప తల్లి ఆమె. తరతరాలుగా మనం చూస్తూ ఉన్నాం ఇలాంటి తల్లి గురించి మనం చదువుతూనే ఉంటున్నాం. ఆ తల్లికి పుట్టిన కుమారుని పేరే ఎంతో మందికి కూడా పెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ తల్లికున్న పేరే అనేక మంది స్త్రీలు కూడా పెట్టుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నాలుగోదిగా మనం జ్ఞాపకం చేసుకుందాం ఎస్తేరు నాలుగో అధ్యాయం, ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయము ఐదో అధ్యాయములో మనం చూస్తే ఆమె తన ప్రజలను రక్షించుకుంటానికి పట్టుదలతో ఆమె ప్రార్థన, ఆమె సంకల్పము, సమర్పణను విడిచిపెట్టకుండా పోరాడినటువంటి ఒక స్త్రీ రాజు దగ్గరికి వెళ్ళింది. అయ్యా, నా యూదా ప్రజలను చంపాలని హామాను ఆయన తలస్తూ ఉన్నాడు, అనేక పన్నాగాలు అతడు పన్నుచూ ఉన్నాడు. కాబట్టి నా ప్రజలు రక్షణ, నా ప్రజల క్షేమం, నా ప్రజల యొక్క విడుదల కోసం అయ్యా నువ్వేదైనా చేస్తావంటే రాజు యొక్క మనస్సు కరిగిపోయింది. ఆ స్త్రీ మాట్లాడిన మాటలు రాజు యొక్క హృదయాన్ని కరిగించే విధముగా, కలత చెందే విధముగా, కార్యాన్ని చేసే విధముగా, ఇస్రా యూద ప్రజలకు విడుదల కలిగే విధముగా దేవుడు ఆ కార్యం చేశాడు. ఆమె ఒక సంకల్పం కలిగింది, అదేమనగా నా ప్రజల కొరకు నేను పోరాడాలి. ఆమె పోరాడింది. ప్రియులారా, తన ప్రజలు రక్షించుకుంది. ఒక తల్లిగా ఒక కుటుంబములో నీవు భర్త కొరకు, భార్య కొరకు, బిడ్డల కొరకు నీ ప్రార్థన, నీ ప్రయాసము, నీ సంకల్పం ఏ విధముగా ఉంటుందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను మనం చూస్తూ ఉన్నాం. ఇందాక మనం అన్న గురించి చూసాం కదా, ఆమె దేవునికి సమర్పించింది అన్న. ఈ రోజుల్లో దేవునికి ఎవరిని సమర్పిస్తారంటే ఐదో క్లాసు ఫెయిల్ అయిపోయినాడు, టెన్త్ క్లాసు ఫెయిల్ అయిపోయినాడు, గాలికి తిరిగినోడు, అటు ఇటు తిరిగినోడు, చివరిగా దేనికి పనికి వస్తాడంటే, పాస్టర్ గారు వీడి మాట వింటలేదండి, వీడిని మీ చేతిలో పెడుతున్నా, మీరు చూసుకోండి అయ్యా.
పనికి రాని వాడు పనికి వచ్చే విధముగా చేసే దేవుడు ఆయన. ప్రియులారా, మన పిల్లలను మనం ఏ విధముగా పెంచుతూ ఉన్నాం? అదే మన పిల్లల కోసం ఏ విధముగా ఎస్తేరు కూడా తన ప్రజల కోసం ఆమె కూడా ప్రార్థన చేస్తుంది. ఐదవదిగా మనం చూద్దాం మరియ. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఈ రెండు వచనాలు మనం చదువుకుంటే అక్కడ గమనిస్తే యేసు ప్రభు గారిని తన గర్భంలో ఉంచుకుంది. భర్త విడిచిపెట్టాలనుకుంటూ ఉన్నాడు, నిందలు మోస్తూ ఉంది. ఈమె ఈమెకు నిశ్చితార్థం జరిగింది. అరే భర్త ఇంటికి వెళ్ళలేదు ఈమె, ఇక పెళ్లి కూడా కాలేదు, గర్భవతి అయిపోయింది ఈమె. అందరూ అన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటే ఈ నిందలన్నీ కూడా దేవుని ప్రణాళికను నెరవేర్చటానికి ఆమె భరించింది. ఆమె భరించింది. ఆమె తెలిసింది గర్భవతి అయ్యింది అని. ఇక గర్భవతి అయితే ఎలా ఉంటుందో తెలుసు కదా మనకి ప్రియులారా. ఒకవేళ ఒక స్త్రీ గర్భవతి అని తెలిసిందనుకోండి, చుట్టూ ప్రక్కల ఉన్నటువంటి వారందరూ ఏ రకంగా అంటారు, ఏ రకంగా మాట్లాడతారో తెలుసు కదా మనకి. అయితే ఈ తల్లి మరియ కూడా ఈ నిందలన్నీ కూడా క్రీస్తు కొరకే ఆమె భరించింది. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ నేను ఆ రోజు ప్రమాణం చేసుకున్నాను, అంగీకరించుకున్నాను, ఖచ్చితంగా ఇది జరగవలసిందే అని. ప్రియులారా, గర్భం దాల్చింది, కుమారుని కన్నది. ఆమె ఆశీర్వబడింది. అనేక తల్లులకు ఆమె ఆశీర్వదకరముగా ఉంటుందని గొప్ప పేరు ఆమె సంపాదించుకుంది. ఈ తల్లిలో నుండి వచ్చినటువంటి కుమారుడు యేసుక్రీస్తు గారు సర్వలోకాన్ని రక్షించే నాథుడుగా, అనేకుల కొరకు ప్రాణాన్ని పెట్టే నాథుడుగా, అనేకులను రక్షించే దేవుని కుమారుడుగా ఈ లోకానికి వచ్చినట్లుగా మనకు తెలుసు. ఆయనను బట్టి ఈరోజు మనము రక్షింపబడ్డాం. ఒకప్పుడు నిందలు అనుభవించింది. క్రీస్తుని చూసిన తర్వాత, క్రీస్తు మరణ పునరుత్థానం చూసిన తర్వాత, క్రీస్తు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఆ నిందలన్నీ వెళ్ళిపోయి అందరూ ప్రశంసించడం ప్రారంభించారు. అమ్మ, నీలాంటి కొడుకు, నీలాంటి కొడుకును నా కొడుకులు ఎందుకు పుట్టలేదు, నీలాంటి కొడుకు నాకుంటే ఎంత బాగుండును అని అందరూ ప్రశంసించారు అని చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది ప్రియులారా. ఆ రోజుగా మనం చూద్దాం. అన్న జీవితాన్ని దేవునికి అర్పించటంలో ఆమె సమర్పించుకుంది. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం, Luke chapter two thirty eight. ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో ఆమె దేవునిని విడవక, దేవుని సన్నిధిని విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబవళ్ళు కూడా దేవుని సన్నిధిలో ఆమె గడిపింది. ఎన్ని సంవత్సరాలండి? ఎనభై నాలుగు సంవత్సరాల వయస్సులో, ఎనభై నాలుగు సంవత్సరములు, ఎనభై నాలుగో సంవత్సర వయసులో ఆమె దేవుణ్ణి విడవలేదండి. ఆమె మొదటి నుండి ఆమె ఎలాంటి భక్తి కలిగి జీవించింది, ఎలాంటి దేవుని యందు ఆమె ప్రేమ కలిగి ఉంది, దేవుని కొరకు ఆమె ఏ విధంగా జీవించింది. ఆ వయసులో కూడా ఉపవాసం చేయడం ప్రారంభించింది. ఉపవాసం చేస్తూ ఉన్నది, ఉపవాసం విడిచిపెట్టలేదు ప్రియులరా. రేయింబవళ్ళు దేవుని సన్నిధిలో ఉండి ఆమె సేవ చేస్తుంది. ఈ రోజుల్లో ప్రార్థనకి వెళ్తున్నావా? ఎందుకు వెళ్తున్నా ప్రార్థనకి? అక్కడ ఏముంది, ఇక్కడ ఏముంది, ఇక్కడ ఏమీ లేదంట. మరి లేకపోతే నువ్వెందుకు వస్తున్నావు? అదొక క్వశ్చనే కదా. వచ్చిన వాళ్ళు వస్తున్న వాళ్ళము రా నువ్వు, నువ్వు వస్తూ ఉంటావు. ఓకే, కొన్నిసార్లు నువ్వు ఆటంకపరుస్తూ ఉంటావు. ప్రియులారా, ఎనభై నాలుగు సంవత్సరంలో ఆమె ఆమె చరిత్ర మనం చూస్తూ ఉంటే దైవ సేవకుడికి, సంఘానికి, సంఘ పరిచర్యలో ఎంత సహాయంగా ఉన్నదంటే అంత సహాయంగా ఉన్నది అని చరిత్ర చెప్పుచూ ఉన్నది. ఆ రోజులు ఇంత గొప్ప పరిచర్య చేసింది, అనేకులకు సువార్తను ప్రకటించింది, అనేకుల కొరకు ఆమె ప్రార్థించింది, అనేకులను దేవుని మందిరానికి ఆమె నడిపించింది. ప్రియులారా, హన్న మాత్రం అనేకులను దేవుని సంఘానికి ఆమె నడిపించింది. ఏడు, మగ్దలేని మరియ పశ్చాత్తాప జీవితం కలిగింది. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము రెండు మూడు వచనాలు చూసుకుంటే ఆమె ఏడు దయ్యాలతో పీడింపబడుతూ ఉండి విడుదల లేక ఉన్నప్పుడు ఆమె విడుదల పొందుకుంది. తర్వాత ఆమె యేసుతో పాటు కూడా తిరిగి ఆమె సువార్తను ప్రకటించింది. అపోస్తులతో కలిసి ఆమె సువార్తను ప్రకటించింది. మార్కు సువార్త పంతొమ్మిది మార్కు సువార్త ఆరో అధ్యాయము తొమ్మిది వచనం మనం చదివితే యేసు ప్రభు గారు సమాధి దర్శించడానికి, చూడండి, యేసు ప్రభు గారు లేస్తానని చెప్పిన వెంటనే ఆమె ఆమె గుర్తొచ్చింది. అది యేసు ప్రభు గారు చెప్పారు కదా, లేస్తానని చెప్పారు కాబట్టి సమాధి దగ్గరికి వెళ్ళింది ఆమె, యేసయ్యను దర్శించడానికి, యేసయ్యను చూడడానికి. ఒకప్పుడు దయ్యాలతో పీడింపబడి విడుదల లేకున్నటువంటి ఈ తల్లి యేసు ద్వారా విడుదల పొందుకున్న తర్వాత యేసుతోనే సేవ ప్రారంభించింది, అపోస్తులతో కలిసి సేవ ప్రారంభించింది. అలాగే యేసు మరణిస్తున్నారు, సిలువ మరణం అన్ని చూసింది. ప్రియులారా, కల్వరి శిలువ దగ్గర ఉన్నప్పుడు కూడా తల్లితో మిగతా స్త్రీలతో ఈ మగ్దలేని మరియ కూడా అక్కడ ఉంది. ఆ ఘోరమైన సిలువ మరణం చూసి ఆమె తట్టుకోలేదు, ఆమె ఏడ్చింది, బాధపడింది. ప్రియులారా, సమాధి చేస్తున్నప్పుడు కూడా అందరితో పాటు కలిసి ఈమె వెళ్ళింది ఇక్కడికి. అలాగనే యేసు ప్రభు గారు చెప్పిన మాటలు గుర్తుకొచ్చినాయి ఆమెకి, శిష్యులు చెప్పిన మాటలు గుర్తుకొచ్చినాయి. ఆయన లేస్తున్నాడని చెప్పినప్పుడు సమాధిని చూడడానికి వెళ్ళింది మొదటి స్త్రీ అని మనం చూస్తూ ఉన్నాం. ఆ మొదటి స్త్రీ చూసింది, అందరికీ చాటింపు చేసింది, యేసు లేచాడు, క్రీస్తుని గురించి సువార్త ప్రకటించింది. ఆమె విడుదల పొందుకుంది, ప్రకటించింది. విడుదల మనం పొందుకుంటున్నాం, మనం ప్రకటిస్తూ ఉన్నామా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎనిమిదో మాట, సమరయ స్త్రీ క్రీస్తును ఆమె ప్రకటించిన యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై రెండు వరకు మనం చదువుకుంటే, తన పరిస్థితిని అనేకులకు ధైర్యంగా చెప్తూ వచ్చింది. ఎస్, నేను వ్యభిచారిని, నా స్థితిని నా జీవితాన్ని మార్చాడు ఆయన. అలాగనే అనేకులను క్రీస్తు యొద్దకు ఆమె తీసుకొచ్చింది. ఆ ఊరు ఊరులో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చింది. ఆమె చెప్పిన ఒక చిన్న సాక్ష్యాన్ని బట్టి ఊరిలో ఉన్న వారందరూ కదిలి వచ్చారు. ఆమె కదా, మనం ఈమె ఈమె జీవితాన్ని చూసామే, ఈమె బ్రతుకుని చూసామే, ఈమె ఇలా ఉన్నది కదా, ఇప్పుడు నా జీవితాన్ని మార్చాడు యేసు ఉన్నాడు, రండి ఆయన మెస్సయ్య వచ్చాడు అని చెప్పినప్పుడు అందరూ కూడా ఆమె మాట విని ఆ ఊరు వారందరూ కూడా వచ్చి రక్షింపబడ్డారు, రక్షింపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందరినీ కూడా క్రీస్తు యొద్దకు నడిపించింది. మన జీవితాల్లో దేవుడు కార్యం చేస్తున్నప్పుడు మనం ఈ విషయాలు అనేకులతో మనం పంచుకున్నప్పుడు వారు కూడా ఈ విషయాలు విని దేవుని దగ్గరికి రాగలుగుతారు. అలాగనే దేవుని యొక్క పరిచర్య మనము చేయగలుగుతూ ఉంటాం. తొమ్మిదవదిగా మనం జ్ఞాపకం చేసుకుందాం. లుదియా దైవభక్తురాలు, పౌలు చెప్పిన మాటల యందు ఆమె లక్ష్యం ఉంచింది అని మనం చూస్తూ ఉన్నాం. అపొస్తలుల కార్యములు పదహారు అధ్యాయము పదమూడు నుండి పదిహేను వరకు మనం గమనిస్తే మనకందరికీ తెలుసు. ఆమె పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచి తాను తన కుటుంబాన్ని రక్షించుకుంది. ఒక్కొక్క వాక్యం చదువుమా?
అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పదమూడవ వచనం. ఇక్కడ మనం గమనిస్తే లుదియా భక్తి గల యొక్క స్త్రీ. ఆమె ఎవరి మాటలండి? పౌలు గారి యొక్క మాటలు విని ఆ ఆమె పౌలు గారి యొక్క మాటల యందు లక్ష పద్నాలుగు వచనం కనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఆమె ఏంటి ఈయన చెప్తూ ఉన్నాడని ఆమె తెలుసుకుని విని ఆమె నమ్మింది. అలాగనే ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసము గల దానిని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని పౌలుని ఆమె వేడుకుంటుంది. అయ్యా, నీ మాటలలో దైవభక్తి ఉంది, నువ్వు యేసుని గురించి చెప్పావు, రక్షణ గురించి చెప్పావు, పరలోకం గురించి చెప్పావు, నరకం గురించి చెప్పావు. కాబట్టి ఆ మాటలను బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. నా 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 భర్తకి, నా బిడ్డలకు నువ్వు బాప్తిసం ఇస్తావా? మేము రక్షింపబడాలి, మేము దేవునిలో మేము దేవుని కుటుంబంగా మేము మార్చబడాలయ్యా అని ఆమె చెప్పి ఆమె చేసిన ఒక కార్యం. తల్లి చూడండి, ఆమెకున్న భక్తిని చూడండి, ఆమెకున్న విశ్వాసం చూడండి. ప్రియ తల్లులు, అలాంటి భక్తి, అలాంటి విశ్వాసం మనకు ఉందా? దైవ సేవకుడు చెప్పే మాటల యందు మనము లక్ష్యం ఉంచుతూ ఉన్నామా? ఆ మాటలు వింటూ ఉన్న విశ్వాసం మనం కలుగుతూ ఉన్నదా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. బాలికగా, స్త్రీగా యవ్వన దశలో ఉన్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకోండి, ఒక స్త్రీ ఇవన్నీ నేర్చుకున్న తర్వాత ప్రభు కోసం ఏ విధముగా జీవిస్తున్నదో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక ప్రియులారా, ఈ ఉదయకాలం మందు దేవుడి వాక్యముల ద్వారా మనతో మాట్లాడుతున్న మాటలు ఏమనగా, నీవు కూడా ఈ స్త్రీల వలె నువ్వు మంచి పేరును కలిగి దైవభక్తి కలిగినటువంటి స్త్రీలుగా, మంచి గుణలక్షణాలు కలిగినటువంటి తల్లిగా, స్త్రీగా నువ్వు ఉంటావా? సమాజానికి, సంఘానికి, నీ కుటుంబానికి నువ్వు మంచి తల్లిగా నువ్వు ఉంటావా? వీళ్ళందరూ కూడా ఆ విధముగా తల్లులుగా వారు ఉన్నారు, జీవించారు అని చెప్తూ ఉన్నాను. నువ్వు ఉండగలుగుతూ ఉంటావా? నువ్వు నేర్చుకోగలుగుతావా? నేర్చుకున్న నా కొరకు నువ్వు జీవించగలుగుతావా? నువ్వు జీవిస్తే నీకు ఒక పేరు ఉంటుంది, ఆశీర్వాదం పొందుకున్న ఒక తల్లి, ఆశీర్వదింపబడినటువంటి ఒక కుటుంబం అని నీకు ఒక పేరు ఉంటుంది అని అంటూ ఉన్నాడు. ఆ పేరును సంపాదించుకుందామా? ఆ విధముగా భక్తి కలిగి జీవించడానికి మనము సమర్పించుకుందామా? మన భర్తను, మన భార్యను, మన పిల్లలను, మన కుటుంబాన్ని సంరక్షించుకుని, కట్టుకొని, కాపాడుకొని, దేవుని కొరకు, దేవుని పరిచర్య కొరకు సమర్పించుకొని ఆయన సువార్తను ప్రకటించడానికి, అనేకులు రక్షించడానికి, దేవుని రాజ్యానికి వారసులుగా చేయటానికి మనం సిద్ధపడదామా?
ఇటు సమర్పణ జీవితాన్ని కలిగి దేవుని సంతోషపెడుతూ ఈ స్త్రీలందరూ కూడా దేవుని ఏ విధముగా సంతోషపెట్టారో ఆ విధముగా మనందరం కూడా సంతోషపెడుతూ దేవుని కొరకు మనం జీవిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి దీవించి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.